బిగ్ బాస్ హౌస్లో ఏ టాస్క్ పెట్టినా కూడా మన వ్యక్తిత్వం అనేది చాలా ఎక్కువగా ప్రతిబింబిస్తూ ఉంటుంది. అయితే ఈ క్రమంలో గనక మనం చూసినట్టయితే అప్పుడే బిగ్ బాస్ రెండో వారమే బిగ్ బాస్ ఇంటి సభ్యుల మధుర జ్ఞాపకాల్ని పీ- తీసుకురావడం జరిగింది. అంటే వాళ్ళకి ఇష్టమైన షర్ట్, వాళ్ళకి వాళ్ళ మాదర్ ఇచ్చిన వాచ్, ఇట్లా రకరకాలుగా అన్నమాట. అయితే అది చూసిన ఇంటి సభ్యులందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు, అంత బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ సోనియా డబుల్ గేమ్ ఆడుతుంది అనమాట. జరిగింది ఏంటంటే ఎవరికి నచ్చిన వాళ్ళు వస్తూ ఉంటాయి. ఇక సోనియాకి ఒక ఆ, ఒక ఫో- ఫోటో వస్తుంది అనమాట, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఒక ఫోటో. అయితే అది తలుచుకుని తను ఎమోషనల్ అయిపోతుంది. ఎప్పుడంటే తన వాళ్ళకి సంబంధించిన ఏదైనా ఆ, గుర్తు వస్తుంది, ఏదైనా వస్తువు వస్తుంది అనుకునే లోపు అక్కడ నిఖిల్, ఆ అబ్బాయి వినయ్, అభయ్ నవీన్ వీళ్ళందరూ కు- మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళ వాళ్ళ ఎమోషన్స్ గురించి, వాళ్ళ ఫాదర్ గురించి, వాటి గురించి. ఆ సమయంలో తన ఫ్యామిలీ గురించి కూడా తలుచుకుని బాధపడుతుంటే అప్పుడు పృథ్వీ తనని దగ్గరికి తీసుకుని ఓదారుస్తాడు. యాక్చువల్లీ పృథ్వీకి తనకి మధ్య బాండింగ్ చాలా హైపర్ వెళ్ళిపోయింది ఫ్రాంక్లీ చెప్పాలంటే. కానీ తనకి అ- తనకి ఒప్పుకోవట్లేదు. అయితే సోనియా ఆ, తర్వాత కొంచెం ఏడుస్తుంది, కన్సోల్ అవుతుంది, బాగానే ఉంటుంది. కానీ తర్వాత జరిగిన విషయం ఏంటంటే శేఖర్ బాషా అండ్ ఈ సోనియా ఇద్దరు నుంచుంటారు. అప్పుడు సోనియా ఏమంటుంది అంటే, నాకు ఈ వస్తువుల మీద వాటి మీద ఏం రిలేషన్ లేదు, నాకు ఓన్లీ మనుషుల మీద రిలేషన్ అని చెప్పేసి చెప్తుంది. అయితే శేఖర్ భాషకి ఏమొస్తుందంటే పోపోయ్ అని తన కుక్క బొమ్మ, కుక్క పిల్ల బొమ్మ అనమాట, పెట్ డాగ్ బొమ్మ వస్తుంది. అయితే మరి ఇక్కడ వస్తువు చూపించక మునుపు తను ఎమోషనల్ అయింది, వస్తువు చూపించిన తర్వాత నాకు వస్తువులతో బాండింగ్ లేదు, నాకు కావాల్సింది మనుషులని ఎందుకు మాట మార్చింది? అక్కడ ఒక రకమైన మాట, ఇక్కడ ఒక రకమైన మాట. దీనికి నిఖిల్ కొంచెం షాక్ అయ్యాడు. కానీ నా ఉద్దేశం ఏంటంటే నిఖిల్ గేమ్ ఆడుతున్నాడు, అంత బాగానే ఆడుతున్నాడు, కానీ తన మీద ఎంతో కొంత సోనియా మాటల ఇన్ఫ్లుయెన్స్ ఉందని నాకు అనిపిస్తుంది. అయితే నిఖిల్ అయినా కొంచెం మాట వినేటట్టున్నాడు, కానీ పృథ్వీ మాత్రం టోటల్గా ఈ అమ్మాయి చేతుల్లోకి వెళ్ళిపోయాడు. అయితే సోనియా ఆటల్లో జీరో, వాదనలో మొండి వాదనే తప్ప, పక్క వాళ్ళ మీద చాలా ఈజీగా నిందలేయడం తప్ప సోనియాకి పెద్దగా వచ్చింది ఏమీ లేదనే చెప్పుకోవాలి.